ఎవరిది కట్ చేస్తారు ఇప్పుడు హౌస్ కోసం? ఎవరిది కట్ చేస్తారు ల్యాండ్?
ఇద్దరు ల్యాండ్ ఉంది
ఇద్దరు
ఇద్దరు ల్యాండ్
అయితే
ల్యాండ్ ఉంది కానీ పట్టేదారు పాస్బుక్ ఎవరి పేరు మీద ఉంది?
డబల్ ఉన్నాయి.
ఇద్దరి మీద ఉంటుంది.
డబల్ ఉంటే వాళ్ళే కన్క్లూషన్ ఇచ్చారు. అంటే మేము ఇంటికి తిరిగినప్పుడు ఇచ్చారు. సో నేను ఇప్పుడు చెప్తున్నా, నేను అందుకే అంటా ఒకటే హౌస్ కనబడుతుంది మనకు.
ఎవరిదో ఒక్కరు
ఆ హౌస్ ఎవరిది అనేది మనకు పక్క వాళ్ళని అడిగినా ఇటు వాళ్ళని అడిగినా చెప్తారు. సో వాళ్ళది మాత్రం మేము నోట్ చేసుకున్నాము. సో ఆ రెండు పాస్బుక్లో ఒకవేళ మీరు ఇప్పుడు ఒకవేళ మీ డౌట్లు మీకు ఇందులో ఏడ కూర్చోవాలి
హౌస్ నంబర్ బట్టి చేసి డబల్ వస్తే చెప్పండి. ఒకటే ఇల్లు అయ్యి డబల్ కటింగ్ అయితే చెప్పండి.
ఒక 2 నిమిషాలు. మనకి అంటే రెవెన్యూ విలేజ్ వైజ్ గా లిస్ట్ ఇచ్చారు కదమ్మా, ఆల్ జీపీస్ అన్ని కూడా అలా అయ్యాయి కాబట్టి ఒక 2 నిమిషాలు
అయితే మేడం ఇంకోటి, 3 ఎకరాల భూమి ల్యాండ్ ఉందనుకో, అయితే 1 ఎకరా ఎక్స్ట్రా ఉంది భూమి అన్నప్పుడు అది కాదు మేడం నేను అడిగేది.
ఉంది. దానికి రాదు నీకు రైతు భరోసా. ఏం ప్రాబ్లం ఇస్తున్నాం అనేది మీకు చెప్తున్నాం. సో అందులో కూడా పార్షియల్లీ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, దానికి కూడా మేము మళ్ళీ క్లారిటీ ఇస్తాం.
మేడం ఇందులో ఒకటి కాదు, ఇంట్లో ఒకటి ఏముందంటే మేడం ఎంఆర్ఓ గారు మీకు ఒకటి స్వీకరించింది ఏంటంటే, కొంతమందికి ల్యాండ్ ఉంది, పట్టా పాస్బుక్ లా కొంచెం తక్కువ ఉంది, అవతల భూమి కూడా ఎక్కువ ఉంది.
ఆ ఎల్ఆర్స్ మేము భూభారతి పోర్టల్ వచ్చే వరకు వెయిట్ చేయండి, ఎక్కిస్తాం. చెప్పండి.
అవతల ఒక్క నిమిషం, అవతల భూమి లేకుండా కూడా పట్టా కూడా ఉంది. మరి ఇంట్లో కూడా కనిపిస్తుంది. అంటే మీకు మీ ద్వారా చెప్తున్నా, ఏదైనా మాకు
ఎస్, పొజిషన్ లో ఉన్న వాళ్ళకి పట్టాదారు పాస్బుక్ కొన్ని లేవు. ఆల్రెడీ పట్టాదారు పాస్బుక్
ఇప్పుడు ఆల్రెడీ మేడం నాకు 4.5 ఎకరాలకు వ్యవసాయం ఉంది, నా పుడత ఎకరా 36 గుంటలు ఉంది. నేనేం చేయాలి అసలు ఇప్పుడు?
భూభారతి పోర్టల్ వస్తుంది, దానిలో మనకు ఆల్రెడీ పాత చట్టం ప్రకారం మళ్ళీ ఎక్కి చూపిస్తారు.
అంటే నాది ఒక్కళ్ళే చెప్తున్నా, నేను వేరే వాళ్ళ సమస్య కాదు.
ఇది ఇక్కడ క్వశ్చన్ కాదు నేను అనేది.
చెప్తుంది కదా అదే.
దాన్ని మీరు అంటే దానికి వచ్చే చట్టం గురించి మాట్లాడతాం కానీ రైతు భరోసాకి దానికి చెప్పద్దు.
ఇప్పుడు నేను దీని గురించి